ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి ఈ యొక్క జులై 3వ తేదీ అనగా గురువారం నాడు వీరి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, వీరి యొక్క రాశి ఫలితం ఏ విధంగా ఉంది, అలాగే మధ్యాహ్నము 3:50 తరువాత ఉన్నట్లుగా ఉండి వీరికి జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు ఈరోజు వీరికి ఏం జరుగుతుంది, అసలు ఆ 3 గంటల సమయం తర్వాత వీరికి జరగబోయేది ఏమిటి అనే విషయాల గురించి ఈరోజు మనం ప్రత్యేకంగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అలాగే ఈ యొక్క రాశి వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది, అసలు వీరు ఈ రోజు ఏం చేస్తే బాగుంటుంది, వాళ్ళకి ఆపదలు ఉన్నాయా లేదా అదృష్టం ఉందా, అసలు ఏం చేస్తే వీటి నుంచి తప్పించుకోవచ్చు, లేదంటే ఏం చేస్తే వీటి నుంచి వారికి మేలు జరిగే అవకాశం ఉంటుంది అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. మరి మకర రాశి ఇక వీడియోలోకి వెళ్ళిపోతే కనుక మకర రాశికి ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, అలాగే ధనిష్ట నక్షత్రము 1, 2 పాదముల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకి రావడం జరుగుతుంది. అలాగే మకర రాశి అనేది రాశి చక్రంలో 10వ రాశిగా చెప్పుకోవడం జరుగుతుంది. ఈ యొక్క మకర రాశి చూసుకున్నట్లయితే గనక మకర రాశి జాతకులు ఒక ఉదయించే సూర్యుడు లాంటి వారు. వీరు వారి కోసమే కాకుండా నలుగురిలో వెలుగు పంచేటువంటి మనస్తత్వం కలిగిన వారు. వీరు ఎప్పుడూ కూడా స్వార్థం అనేటువంటి భావన వీళ్ళ దగ్గర చాలా తక్కువగా ఉంటుంది. ఎవరో ఒకరి దగ్గర తప్ప వీరి దగ్గర చూసుకున్నట్లయితే మకర రాశి వారికి స్వార్థం అనేది చాలా తక్కువగా ఉంటుంది. వీరు ఎవరికైనా సాయం చేసే విషయంలో కావచ్చు, ఎవరికైనా అండగా విషయం ఉండే విషయంలో కావచ్చు, అలాగే పూర్తిగా ఎవరికైనా కానీ వీరి యొక్క మాట సాయం చేసే విషయంలో కావచ్చు, దేంట్లోనైనా సరే నలుగురికి సాయపడేలా ఉండాలి, నలుగురికి ఏదో ఒక రకమైనటువంటి హెల్ప్ చేయాలనేటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశం కలిగిన వారు ఈ యొక్క మకర రాశి వారు. మకర రాశి వారికి గత కొన్ని సంవత్సరాలుగా కొన్ని విషయాల్లో కలిసి రాక ఎన్నో విషయాల్లో స్ట్రగుల్ అవుతూ చాలా ఇబ్బంది పడుతూ అనుకున్న పనులలో అనుకున్న విషయాల్లో ఆటంకాలు ఎదురవుతూ అనేక రకాలుగా ఇబ్బందులు పాలవుతూ ఉన్నారు. కానీ ఎన్ని జరిగినా కూడా వీరి మనస్తత్వం అనేది ఒకేలాగా ఉంటుంది. ఎప్పుడూ కూడా వీరి మనస్తత్వంలో వేరే భావన ఉండదు. ప్రత్యేకంగా మారవలసిన అవసరం కూడా ఏమీ లేదు. కాకపోతే వీరి మనసుకి ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో దాన్ని కరెక్ట్ అని చెప్తారు. ఏది కరెక్ట్ కాదో అది నలుగురు గురించైనా కానీ 100 మంది గురించైనా కానీ వీరు భయపడరు. ఏదైనా కానీ ముక్కుసూటిగా మొహం ముందే మాట్లాడేటువంటి మనస్తత్వం వీరి స్వంతం. అలాగే వీరికి ఏంటంటే చెప్పాలంటే ఈ రోజున ప్రత్యేకంగా అన్ని విషయాల్లో కూడా కలిసి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అనుకున్న పనులలో ఆటంకాలు కూడా కొన్ని తొలగి అన్ని చేసే పనులలో అభివృద్ధి అనేది అయితే మాత్రం ఉంటుంది. అయితే వీరికి ఈ యొక్క గురువారం నాడు కొన్ని కొన్ని విషయాలలో కొన్ని ఇబ్బందులు అనేవి అయితే మాత్రం తప్పవు. ఎందుకంటే ఈ రోజున వచ్చేటువంటి మధ్యాహ్నం నుంచి వచ్చేటువంటి ఒక కాల్లో మీకు అనుకోకుండా ఎదురు దెబ్బలు తగిలే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అసలు కాల్ ఏంటంటే మీకు మీ బంధువుల నుంచి కానీ మీ స్నేహితుల నుంచి కానీ అది వస్తుంది. ఎలాగంటే మీకు సంబంధించినటువంటి బంధువులు కానీ లేదంటే మీ ఇంట్లో వాళ్ళకి సంబంధించిన బంధువులు కానీ ఉంటారు కదా, అలాంటి వారి నుంచి మీకు సంబంధించిన దగ్గరి ఆప్తులు, అలాగే మీకు కావలసిన వారికి సంబంధించిన దాంట్లో ఏదన్నా హెల్త్ ఇష్యూ రావడం కానీ, అలాగే వారికి ఏదన్నా ఆరోగ్య సమస్య కావచ్చు, లేదంటే హఠాత్తుగా ఏదన్నా ప్రాబ్లం అనేది రావడం వలన మీకు అనుకోకుండా మధ్యాహ్నం తర్వాత ఒక ప్రత్యేకంగా ఫోన్ కాల్ అనేది అయితే మాత్రం వస్తుంది. ఆ ఫోన్ కాల్లో కొంచెం మీరు వినకూడని వార్తని వినే అవకాశం ఉంది. అలాగే అది పూర్తిగా అంత ప్రభావితం కలిగింది, అంత ప్రమాదం చేసేది కాకపోయినప్పటికీ కూడా మీరు ప్రత్యేకంగా ఈ జరిగే వార్తను వినడం వల్ల మీ కళ్ళ వెంట ఖచ్చితంగా నీళ్లు తిరుగుతాయి. మీరు హుటాహుటిన మీ పనులన్నీ కూడా ఆపుకొని మీరు ఆ యొక్క సమస్య గురించి మీ యొక్క మనుషులకు సంబంధించినటువంటి దాంట్లో మీరు వెంటనే వెళ్ళడం అనేది అయితే మాత్రము జరుగుతుంది. ఈ యొక్క కాల్ అనేది కూడా మీకు తప్పకుండా మధ్యాహ్నం 3:30 నుంచి 4 లోపు కానీ 5 లోపుట్లో కానీ ఈ కాల్ అనేది అయితే మాత్రం వస్తుంది. దానివల్ల మాత్రము ఆ వినేటువంటి కాల్ అనేది ఆ వచ్చేటువంటి వార్త ఎంత పెద్దదైనా సరే మీరు దానికి వెంటనే బాధపడకుండా, మీరు వెంటనే దానికి దిగ్భ్రాంతికి లోనవ్వకుండా మీరు తదుపరి జరగవలసిన దాని గురించి ప్రత్యేకంగా ఆలోచించడం అయితే జరుగుతుంది. దానివల్ల మీ కుటుంబ సభ్యులు కూడా మీకు భయం అనేది మీరు తగ్గించడం వలన వారు కూడా ప్రశాంతంగా కొంత ఉండే ఊరటగా ఉండేటువంటి అవకాశం అయితే మాత్రం ఉంటుంది. తద్వారాగా ఏంటంటే మాత్రము ఈ యొక్క రాశి జాతకులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. మిగతాది ఇది తప్పిస్తే కనుక మిగతా అన్ని విషయాల్లో కూడా ఈరోజు జరిగే దాంట్లో ప్రత్యేకమైనటువంటి శుభవార్తలు కావచ్చు, ప్రత్యేకమైనటువంటి వార్తలు కానీ చాలా ఉన్నాయి. మీరు చూసుకున్నట్లయితే కనుక ఈరోజు జీవిత భాగస్వామి ద్వారా ఒక మంచి శుభవార్త వింటారు. అలాగే సంతానం లేని వారికి కూడా కొన్ని విషయాలు సంతాన విషయాల్లో కూడా సంతానం కలుగుతుంది అనేటువంటి వార్త అనేది మీకు ఈరోజు వచ్చేటువంటి అవకాశం అనేది అయితే ఉంది. అలాగే మీకు ఇన్ని రోజులు మొండి బకాయిలుగా ఉన్నటువంటి ధనం రాకుండా పెండింగ్లు పడిపోవడం కావచ్చు, అలాగే మీకు ఇస్తాము ఇస్తాము అని చెప్పి ఇన్ని రోజుల నుంచి మీ డబ్బులు ఇవ్వకుండా ఆపినటువంటి మీ ఫ్రెండ్ కావచ్చు, ఇలాంటి వారి ద్వారాగా ఈరోజు ప్రత్యేకంగా మీకు ఏమనుకోవద్దు, ఎన్ని రోజులు నేను మర్చిపోయాను, ఇన్ని రోజులు నాకు కుదరలేదు అని చెప్పి మీకు ఏదైతే కాస్త ఇబ్బంది కలిగించి ఉన్నారో వాళ్ళు ఈరోజు ఫోన్ చేసి మా పరిస్థితి బాగలేదు, అందువల్ల మీకు ఇన్ని రోజులు ఇవ్వలేకపోయాము, మీకు వెంటనే మీకు వాటిని ఫోన్ ద్వారా పంపించడం కావచ్చు, ఏదో ఒక రకంగా అందించడం కావచ్చు, ఇలాంటి జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అలాగే మీకు రావాల్సినటువంటి ధనం విషయంలో ఈ యొక్క శుభవార్త మీరు తప్పకుండా వింటారు. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఇన్ని రోజులు మీరు చేసినటువంటి బిజినెస్ కన్నా, ఇన్ని రోజులు మీకు వచ్చినటువంటి ధనం కన్నా కూడా ఈరోజు కొంచెం రెట్టింపుగా వస్తుంది. మీ జీవితంలో చూడని లాభాలు కూడా మీరు ఈరోజు చూసే అవకాశం ఉంది. మీరు అదే కాకుండా ఒక పెద్ద వ్యక్తి కంటిలో పడున్నారు. అందువల్ల ఆ వ్యక్తి యొక్క సహకారం కావచ్చు, ఆ వ్యక్తి ద్వారా మీకు జరిగే భవిష్యత్తు డీలింగ్స్ కావచ్చు, మీకు ప్రత్యేకంగా అనుకున్న దాంట్లలో కలిసి రావడము, అలాగే వారి ద్వారా జరగాల్సినటువంటి పనులు జరగడం వల్ల మీకు చాలా ఊరటగా ఉంటుంది. వారు మీకు అన్ని విధాలుగా కొంత సహకారంగా ఉండడం వల్ల మీ యొక్క బిజినెస్ పెరగడానికి కావచ్చు, మీకు అనుకున్న దాంట్లో కావచ్చు, అన్నిట్లలో కూడా ప్రత్యేకమైనటువంటి ఎదుగుదల అనేది మీ యొక్క లైఫ్‌లో అనేది అయితే మాత్రం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రోజున మీకు చాలా శుభగడియలు, చాలా అనుకూలమైనటువంటి సందర్భాలు అనేవి అయితే ఉన్నాయి. మీరు పోటీ పరీక్షలకు కానీ, గవర్నమెంట్ ఉద్యోగాని కోసం కానీ ఇన్ని రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నట్లయితే గనక మీకు ఆ పనులు ఈరోజు ఆకస్మికంగా మీకు ముందు బాట పడతాయి. ఆ పనులన్నిట్లలో కూడా చలనం కలిగి అవన్నీ కూడా కొంచెం ముందుకొచ్చే అవకాశం అయితే మాత్రము చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక చూసుకున్నట్లయితే గనక ఈరోజు మీరు ఎవరికీ కూడా మాట పరంగా కానీ, ధనపరంగా కానీ ఎవరికీ హామీ ఇవ్వవద్దు. అలా హామీ ఉన్నారంటే గనక ఈరోజు చాలా పెద్ద సమస్యల్లో ఇరుక్కుంటారు మీరు. అయితే మీ స్నేహితుల వలన మీకు కొంత ఊరట ఉందని చెప్పుకోవచ్చు. మీ స్నేహితుల వలన మీరు ఇన్ని రోజులు వెళ్ళాలి అనుకోని ఆగిపోయిన ట్రిప్ కానీ, మీరు ఇన్ని రోజులు ప్లాన్ చేసుకొని పలానా చోట వెళ్దాము, లేదంటే పలానా టెంపుల్‌కెళ్దాము అని మీరు ఇన్ని రోజులు ప్లాన్ చేసుకొని మీకు కుదరక ఇన్ని రోజులు మీరు ఆగిపోయినట్లయితే గనక అటువంటి విషయాల్లో కూడా ఎవరో ఒకరు దాన్ని ముందుకు తీసుకువెళ్ళడము, దాంట్లో మీకు ఆకస్మికంగా, ప్రశాంతంగా అనుకున్న దాంట్లో మనశ్శాంతిగా ఉండడము, అలాంటి విషయాల్లో మాత్రం మీకు ఈరోజు ఇది జరుగుతుంది. ఇక ఈరోజు చూసుకున్నట్లయితే గనక మీరు ఏ పని చేసినా కూడా నిండు మనసుతో చేయండి. ఒక మనసుతోనే చేయాలి తప్పించి 4, 5 రకాల ఆలోచనలతో చేసి సందిగ్ధంలో ఉన్నారంటే మాత్రము మీ పనులు ఇంకా పూర్తిగా వెనక్కి వెళ్ళిపోతాయి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే గనక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే గనక ఇది తప్పకుండా ఈ యొక్క మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 తేదీ పాదములు, అలాగే శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రము 1, 2, 3 2 పాదాల్లో జన్మించిన వారికి ఇది తప్పకుండా జరుగుతుందండి. దయచేసి మీరు దీన్ని గమనించాలి. అలాగే మీకు అనుకున్న వాటిలలో అన్నిట్లలో కూడా మంచి జరగాలని ఆశిస్తున్నాము. ఈరోజు మీరు నమ్మిన దేవుడిని ఆరాధించడము, అలాగే మీరు ఓం శ్రీ హం హనుమతే నమః అనేటువంటి మంత్రాన్ని చదువుకోవడం వల్ల మీకు ఫలితాలు ఇంకా కూడా మెరుగ్గా ఉంటాయి. అలాగే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా కొన్ని లవంగాలని మీ యొక్క బుగ్గన పెట్టుకొని వెళ్ళడము, అలాగే కొన్ని యాలుకలను మీతో పాటు ఉంచుకోవడం వలన మీకు ఒక పరిస్థితుల్లో మంచి మార్పులు, అనుకూలతలు అనేవి కలుగుతాయి. స్వస్తి.